Gurajala Jaganmohan గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. చిత్తూరు వాసులు చిరకాల కల చిత్తూరు యూనివర్సిటీ. 115 సంవత్సరాలు జిల్లా కేంద్రంగా ఉన్న చిత్తూరులో ఇంకా యూనివర్సిటీ, ఇతర విద్యా సంస్థలు లేకపోవడం యువతకి తీరని లోటు అధ్యక్ష. అలాగే ఉమ్మడి చిత్తూరు జిల్లాలో విశ్వవిద్యాలయాలు, ఇతర ఉన్నత విద్యా సంస్థలు మొత్తము తిరుపతిలోనే ఉండడం వలన తిరుపతి, చిత్తూరు విడిపోవడం జరిగింది. కేంద్రము ఉమ్మడి జిల్లాగా ఉన్న చిత్తూరు విడిపోవడం కారణంగా అన్నీను తిరుపతిలో ఉండడం వలన చిత్తూరులో చదువుకునే విద్యార్థులకి యూనివర్సిటీ లేకపోవడం కొంచెం బాధాకరణం అధ్యక్ష. అలాగే చిత్తూరుతో సహా పూతలపట్టు, గంగాధర నెల్లూరు, పలమనేరు నియోజకవర్గాలకు సంబంధించిన విద్యార్థులు చిత్తూరులో యూనివర్సిటీ ఉంటే బాగుంటుందని గతంలో 2024లో ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ సమయంలో చిత్తూరులో ఆఖరి మీటింగ్ ఏర్పాటు చేసినప్పుడు చిత్తూరు యువతకి హామీ ఇవ్వడం జరిగింది. అందుకుగాను నేను మా విద్యాశాఖ మంత్రివర్యుల్ని కోరడం ఏమనగా, చిత్తూరులో ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేస్తే చిత్తూరు నియోజకవర్గ యువతకి అలాగే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గ యువతకు కూడా అనుకూలంగా ఉంటుంది అని భావిస్తూ, అలాగే చిత్తూరులో ప్రస్తుతం PVKN కళాశాల 100 ఎకరాల పైగా స్థలం అందుబాటులో ఉంది. అలాగే ఆ PVKN ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి NAC A grade రావడం కూడా మొన్న మన ప్రభుత్వం ఏర్పడ్డాక వాటికి కావాల్సిన సదుపాయాలన్నీ ఏర్పాటు చేసిన క్రమంలో ఆ ఒక PVKN కళాశాలకి A grade రావడం కూడా మన గర్వకారణం అధ్యక్ష. అలాగే చిత్తూరుతో పాటు పరిసర 3 నియోజకవర్గాల్లో 57 పైగా ప్రభుత్వ ప్రైవేటు జూనియర్ కళాశాలలు, ప్రభుత్వ ప్రైవేటు డిగ్రీ కళాశాలలు 13 ఉన్నాయి. ఇందులో 13,797 ఇంటర్, 7,000 మంది పైగా డిగ్రీ విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. ప్రస్తుత చిత్తూరులో నలువైపులా జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ హైవేలు వేగంగా అభివృద్ధి చెందుతున్న క్రమంలో Chennai, Bengaluru, Mysore bullet train Chittoor మీదుగా వెళ్తున్నందున ఈ పరిస్థితుల్లో చిత్తూరులో అత్యున్నత సౌకర్యాలతో విశ్వవిద్యాలయం ఏర్పాటు చేయడం ద్వారా భవిష్యత్ తరాలకు మంచి చేసే వారుగా మనం మన ప్రభుత్వం చరిత్రలో మిగిలిపోతుందని భావిస్తున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, గురజాల జగన్ గారు 11/11/2024లో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా లేఖ రాశారు అధ్యక్ష. దాంట్లో చాలా స్పష్టంగా చిత్తూరు నియోజకవర్గంలో ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని ఆయన కోరటం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వాస్తవంగా జిల్లా విభజన తర్వాత చిత్తూరు, ఇప్పుడున్న చిత్తూరు జిల్లాలో ఒక ప్రభుత్వం పరంగా ఒక ద్రవిడియన్ యూనివర్సిటీ ఉంది, ప్రైవేట్ యూనివర్సిటీలో ఒక అపోలో యూనివర్సిటీ మాత్రమే ఉంది అధ్యక్ష. గౌరవ ముఖ్యమంత్రి గారు మాకిచ్చిన ఆదేశాలు చాలా స్పష్టంగా ప్రతి జిల్లాలో కనీసం ఒక్క ప్రైవేట్ కానీ ప్రభుత్వ యూనివర్సిటీ ఉండాలి, ఆ దిశగా మీరు పనిచేయాలని ఆయన చెప్పారు అధ్యక్ష. జగన్ గారు చెప్పినట్లు ద్రవిడియన్ యూనివర్సిటీ అనేది మోర్ లాంగ్వేజ్ స్పెసిఫిక్గా యూనివర్సిటీ, ద్రవిడియన్ భాష గురించి ఏర్పాటు చేసిన యూనివర్సిటీ కనుక వేరే రకంగా యూనివర్సిటీ ఏర్పాటు చేయాలి చిత్తూరు జిల్లాలో కోరారు. అది తప్పనిసరిగా ఆయన పైన కూడా బాధ్యత ఉంది, నా పైన కూడా బాధ్యత ఉంది. ఇద్దరు కలిసికట్టుగా ఒక యూనివర్సిటీ ఏర్పాటు చేపించే దిశగా పనిచేస్తామని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నాను.